నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. మొక్క మొక్క ఎక్కడున్నావ్? నగరాలు పట్టణాలలో పచ్చదనం, పర్యావరణ హితానికి ఏటా లక్షల్లో వెచ్చిస్తూ ఉన్నారు. అయినా పలు చోట్ల మచ్చుకైనా మొక్క కనిపించని పరిస్థితి. కాగితాల్లో వేలల్లో కనిపిస్తున్న మొక్కలు క్షేత్రస్థాయిలో వేళ్ల మీద లెక్కించవలసిన పరిస్థితి. జిల్లాలోని vizianagaram corporation, Bobbili, రాజాపట్టణాల పరిస్థితిపై ప్రధాన అంశం చూద్దాం. జిల్లా కేంద్రం vizianagaram corporation పరిధిలో జగనన్న హరిత నగరాల పేరిట రెండు వేల ఆరు వందల యాభై మొక్కలు మెగా ప్లాంటేషన్ భాగంగా పదివేలు, ఈ ఏడాది జూన్ ఐదున ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా మూడు వేలు నాటారు. జగనన్న హరిత నగరాల కార్యక్రమానికి ఇరవై ఆరు లక్షలు వెచ్చించారు. ట్రీ గార్డుల కోసం పద్దెనిమిది పాయింట్ ఇరవై లక్షలు, నామఫలాల కోసం ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు లక్షలు ఖర్చు చేసినట్టు లెక్కలు చూపిస్తూ ఉన్నారు. ఆయా చోట్ల పూర్తి స్థాయిలో మొక్కలు కనిపించిన పరిస్థితి. నగరంలో వంద వరకు పార్కులు, చెరువులు, పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, సెంటర్లు, డివైడర్లు, రోడ్డు పక్కన ఎవెన్యూ ప్లాంటేషన్ వేయడానికి విరివిరిగా అవకాశం ఉన్న ఆ దిశగా చర్యలు లేవనే విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. పురపాలక పరిధిలో అవెన్యూ ప్లాంటేషన్లో పదిహేనవ ఆర్థిక సంఘ నిధుల నుంచి గత ఏడాదిగా మూడు వందల అరవై, అంతకు ముందు మరో మూడు వందల మొక్కలు నాటి ట్రీ గార్డులు ఏర్పాటు చేసేందుకు నాలుగు పాయింట్ యాభై లక్షలు ఖర్చు చేసినట్లు దస్తాల్లో చూపెడుతూ ఉన్నారు. ఆదర్శ నగర్ నుంచి గోపాలపురం చిన్న చెరువు గట్టుకు ఇరువైపులా సారథి రహదారులను వీటిని నాటినట్లు చెప్తూ ఉన్నారు. ఆయా ప్రదేశాల్లో పరిశీలిస్తే చాలా వరకు మొక్కల ఆనవాళ్లే కనిపించలేదు. వాటికి ఏర్పాటు చేసిన ట్రీ గార్డులు అయితే మాత్రం నేలకొరిగాయి. దూరంగా పడి ఉన్న మొక్కల రక్షణ కవచాలు చూస్తూనే ఉన్నాం. అలాగే ప్రధానంగా చూస్తూ ఉన్నాం, గత రెండేళ్లలో సుమారు రెండు వేల మొక్కలు నాటి సుమారు మూడు లక్షల వరకు ఖర్చు చేసినట్లు లెక్కల్లో చెబుతూ ఉన్నవి నామ మాత్రమే. ఈ ఏడాది కూడా ఇందిరమ్మ, ఐటీఐ, పాతబొబ్బిలి, గొల్లపల్లి, మెహర్ కాలనీ తదితర ప్రాంతాల్లో తొమ్మిది వందల మొక్కలు నాటారు. సుమారు నాలుగు లక్షల వరకు ఖర్చు చేశారు. కొన్ని ప్రాంతాల్లో అనుకున్న మేరకు మొక్కలు నాటలేదన్న విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల సంరక్షణ కొరవైంది. ఈ ఏడాది ముందుగానే ప్రాంతాలు గుర్తించి మొక్కలు వేయాలని సూచించాం. ఆ మేరకు వేయకుంటే చర్యలు తీసుకుంటామని పురపాలక కమిషనర్ రామలక్ష్మి అంటున్నారు. చూస్తూనే ఉన్న ప్రధానంగా అయితే మాత్రం ఎస్వీఎన్ నగర దారిలో ఇక్కడ vizianagaramలో చూస్తున్నాం, కనిపించిన మొక్కలు చూస్తున్నాం. డివైడర్ల పక్కన మొత్తం రోడ్డు పక్కన ఈ స్క్రీన్ పై మనం చూస్తూ ఉంటే మొక్కలు అనేవి ఎక్కడ కూడా కనిపించడం లేదు. అలాగే bobbili కోటి చెరువు యొక్క వెళ్ళే రహదారి అంచున మాయమైన మొక్కలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే రాజాంలో దూరంగా పడి ఉన్న మొక్కలకు ఉన్న రక్షణ కవచాలు కూడా పక్కన పడిపోయి ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అయితే నగరాల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో ప్రతి దగ్గర కూడాను ఆ పచ్చదనము అనేది చాలా అవసరమని చెప్పినట్టుగా లక్షల రూపాయలు అయితే మాత్రం ఖర్చు చేయడం జరిగింది. కానీ తూతూ మంత్రంగానే చేశారే తప్ప ప్రధానంగా వాటి రక్షణ కవచాలు లేవు, దాన్ని పరిరక్షించవలసిన వ్యక్తులు లేరు. కానీ లెక్కల్లో చూస్తే, కాగితాల్లో చూస్తే మాత్రం, రికార్డుల్లో చూస్తే అదరహో అన్నట్టుగా కనిపిస్తూనే ఉన్నాయి. కానీ కనిపించవలసిన మొక్కలైతే మాత్రము చాలా చోట్ల కనుమరుగైపోయి వాటికి కంచి వేయవలసిన కవచాలు కూడాను పక్కన వేసేశారు. చూస్తూనే ఉన్నాం. అయితే ఎక్కడ చూసినా సరే మొక్క జాడ అనేది కనిపించడం లేదు. అయితే ఈ మొక్కలు ఎవరు తినేశారు? రోడ్లు తినేసాయా, గోడలు తినేసాయా, లేకపోతే ఎవరు తినేశారు, లేకపోతే గాలి ప్రకృతి తినేసిందా అంటే ఆశ్చర్యానికే గురి చేస్తూ ఉన్నాయి. అదే ఒకరికి మనం జవాబుదారితనంగా ఉండాలనే లెక్కలేనితనం అనేది ఇక్కడ కనిపిస్తూనే ఉంది. ప్రధానంగా అయితే మాత్రము ఇక్కడ ప్రధానంగా చూస్తున్న పర్యావరణ హితాలకైతే మాత్రము ప్రతి ఒక్కరికి కూడా ఆక్సిజన్ అవసరం. అలాగే ఎండొచ్చినా వానొచ్చినా ఎక్కడికి వెళ్ళినా సరే చాలా ప్రదేశాల్లో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చూస్తూ ఉంటే ఎక్కడైనా సరే మొక్కలు ఎక్కడైనా సరే తీవ్రమైన ఎండలు మనం చూస్తూనే ఉన్నాం, గతంలో చూస్తున్నాం, రాబోతున్న రోజుల్లో. అక్కడ చెట్టు ఉంది అనుకుంటే ఇల్లు కన్నా గొప్పది చెట్టు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఉండాలి, అదే నీడనిస్తుంది, అమ్మలాగా లాలిస్తూ ఉంది. అలాంటి మొక్కలన్నీ కూడాను ఎవరి కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయాయి, ఎవరు వేసేశారు? కాగితాల్లో చూస్తే లక్షల రూపాయలు అయితే మాత్రం వేసామన్నట్టుగా చూపిస్తూ ఉన్నారు. ఎవరికి అందాయి మ్యామ్యామ్లు? ఇప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క నిధులన్నీ కూడాను ఎక్కడికి పక్కతో పెట్టాయని చూడాలి. ఖచ్చితంగా వీటి గురించి ప్రశ్నించేవారు లేరు, మాట్లాడేవారు లేరు అని చెప్పి కనీసం ప్రభుత్వం నుంచి తీసుకున్న మొక్కలన్నీ కూడాను పక్కదారి పట్టడం జరుగుతుంది. చాలా వరకు పర్యావరణ ప్రేమికులైతే మాత్రము పెదవిరుస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం చూద్దాం. దళారుల దోపిడీ, రైతుల కంట తడి, ఏర్పాటు కాని మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు, రహదారిపై మొక్కజొన్న గింజలు ఎండబెడుతున్న రైతులు చూస్తూ ఉన్నాం. జిల్లాలో ఈ ఏడాది ఖరీఫ్లో మొక్కజొన్న సాగు చేసిన రైతులు ధర లేక దిగులు పడుతూ ఉన్నారు. ఏటా ఖరీఫ్లో మొక్కజొన్న సాగు నామమాత్రంగానే ఉండేది. ఈ ఏడాది ఏడు వేల హెక్టార్ల మేర విస్తీర్ణం పెరిగింది. ఓవైపు అకాల వర్షాలు దిగుబడులపై ప్రభావం చూపాయి. వచ్చిన అరాకరా పంటను అమ్ముకునేందుకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. దీంతో ఇతర ప్రాంతాలకు చెందిన వ్యాపారులు సిండికేట్గా మారి రైతులు దోచేస్తూ ఉన్నారు. కింటా దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు తగ్గించి అడుగుతూ ఉన్నారు. నిల్వ చేసుకునే మార్గం లేక, సాగు ఖర్చులు చేసిన అప్పులు తీర్చలేక రైతులు సతమతమవుతూ ఉన్నారు. జిల్లాలో రబీలో ప్రధానంగా పంటగా మొక్కజొన్న పండిస్తారు. ఈ ఏడాది ఖరీఫ్లో ఎన్నడూ లేని విధంగా సాగు విస్తీర్ణం పెరిగింది. గతంలో ఏడు వందల ఎకరాలు ఉంటే ఇప్పుడు ఏడు వేల హెక్టార్లు సాగైనట్లు లెక్కలు చెప్తూ ఉన్నాయి. పంట అక్టోబర్ నెల నెలాఖరు నుంచి చేతికి రావాల్సి ఉండగా సెప్టెంబర్లోనే వచ్చింది. సాధారణంగా ఎకరాకు ఇరవై నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నులు దిగుబడి రావాల్సి ఉంది. ఈ ఏడాది పదిహేను టన్నులు వచ్చినట్లు రైతులు చెప్తూ ఉన్నారు. దీనికి తోడు ఆశించిన స్థాయిలో ధర లేక ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం మద్దతు ధర కింటా రెండు వేల నాలుగు వందలు ప్రకటించింది. సాగు ఖర్చులు రెట్టింపయ్యాయి. ప్రైవేటు వ్యాపారులు రెండు వేలకు అడగడంతో అన్నదాతలు ఆందోళన చెందుతూ ఉన్నారు. పైగా పంట నాసిరకంగా ఉందని సాగు చెబుతూ క్వింటా దగ్గర అదనంగా రెండు నుంచి మూడు కిలోలు లాగేస్తూ ఉన్నారు. నిల్వగా చేసుకునే మార్గం లేక కొంతమంది అడిగిన ధరకే ఇచ్చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తాం, ప్రతిపాదనలు పంపాం, దళారీ వలల్లో ఏర్పాట్లు పడకుండా చర్యలు తీసుకుంటున్నాం, ప్రభుత్వం నిర్దేశించిన ధరకే కొనుగోలు చేయాల్సిన అవసరం ఉందని అనుకో మార్కోఫెడ్ ప్రబంధకుడు వెంకటేశ్వరరావు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇక్కడ చూస్తున్నాం రహదారిపై మొక్కజొన్న ఎండబెడుతున్న రైతులు మన స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. జిల్లాలో ఏడాదులు అయితే మాత్రం మొక్కజొన్న పంట అయితే మాత్రము చాలా వరకు ఆ పండించడం జరిగింది. కానీ ఈ అకాల వర్షాల వల్ల అయితే మాత్రము రైతన్న, కర్షకుడు, అన్నదాత ఏ పేరు చెప్పినా సరే దేశానికి వెన్నుముక రైతన్నని చెప్పుకునే అన్నదాత ఈరోజు నడ్డి విరిగినట్టుగా అవుతూ ఉంది. ఎందుకంటే ఆ కాయ కష్టం చేసుకుని అప్పు చేసుకుని పంట పండించాలంటే ఎక్కడికి వేరే వృత్తి వెళ్ళలేక, ఉన్న భూమిని ఉన్న ఊరుల్ని వదులుకొని వెళ్ళలేక పంట పైన ఆధారపడుతూ ఆయన భార్య బిడ్డలను సాగు చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఒక పక్క చేతికి వచ్చిన పంట వస్తుందో లేదో అనే తరుణంలోనే అకాల వర్షాలతో ముంచెత్తుతూ ఉన్నాయి. ఈ అకాల వర్షాలతోని పూర్తిగా దళారులైతే మాత్రము చేతికి కాసులు పండగే. రైతు పండించాలి, రైతే నష్టపోవాలి, అప్పుడే దళారులు కానీ వీళ్ళందరూ కూడా సుఖపడతారు. ఇలాంటి వాటిని మమ్మల్ని ఎవరు ఆదుకుంటారని ఇప్పుడే కాదు గతం నుంచి కూడాను ఎప్పుడు కూడా అన్నదాత అయితే మాత్రము ప్రభుత్వాల వైపు ఎదురు చూపే చూస్తూ ఉన్నాడు. కానీ ఇప్పటికైనా సరే మా యొక్క కష్టాన్ని, మా యొక్క మద్దతు ధరని మాకైతే మాకు ఇవ్వాలి అన్నట్టుగా రైతన్న ఎదురు చూస్తున్న పరిస్థితి. కానీ ఇక్కడ గత ప్రభుత్వంలో అయితే నిల్వ స్టాకుల కోసం అయితే మాత్రం పెట్టాలని ఒక చాలా ప్రాంతాల్లో చెప్పారు, కొన్ని ప్రాంతాల్లో అయితే పెట్టారు. కానీ ఇవి స్టాక్ చేసుకునే పరిస్థితి ఇంట్లో అయితే మాత్రం అన్ని ఇరుకు గదుల్లో ఉండడం, చేసిన పంట ఎక్కడ నిలవలేకపోవడం, రైతన్న కష్టాలు అయితే మాత్రము ఎవరు కూడా తీర్చలేని యొక్క దుస్థితి. ఎప్పుడు చూసినా సరే నష్టపోయేవాడు అన్నదాతే. ఎప్పటికైనా సరే మమ్మల్ని పట్టించుకోండి, మా యొక్క మా యొక్క గోలను గోసను మా యొక్క దేశానికి వెన్నుముక పేరుకు మాత్రమే మాకు చెప్పుకోవడం కాదు, మా కష్టాన్ని మా కాయాన్ని ఒక్కసారి గుర్తించండి అని అధికారులు అయితే మాత్రం కాళ్ళు మేళ్ళ ఇక్కడ చుట్టుతూ ఉన్నారు. ఒక పక్క చూస్తూ ఉంటే ఆ అధిక ధరలు ఎక్కడ చూసినా సరే ఫెర్టిలైజర్స్కి వెళ్ళినా యూరియా, అలాగనే మందులు ఇవన్నీ కూడా కొనాలంటే మాత్రం అప్పులు చేయాల్సిందే. కానీ చేతికొచ్చేటప్పుడు మాత్రం మద్దతు ధర రాకపోవడంతో ఒక పక్క పంట చేతికొచ్చిన తర్వాత ఏం చేస్తూ ఉన్నారు, ఇక్కడ నల్లగా వచ్చింది, ఇక్కడ ఎర్రగా వచ్చింది, ఏదో ఒక వంక, ఏదో ఒక దొంగ మాటలు చెప్పేసి మద్దతు ధర లేకుండానే పూర్తిగా క్షేత్రస్థాయిలో దోచేస్తూ ఉన్నారు దళారులు. ఎప్పటికైనా సరే అన్నదాత గురించి మమ్మల్ని ఆదుకోవాలని అక్కడ అన్నదాతలు అయితే మాత్రము ప్రభుత్వాలని అధికారులు అయితే వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV NEWS, నేను మీ ఎంవి నాయుడు.